తెలుగు సాహిత్య రంగంలో తనకంటూ ఒక గుర్తింపు పొంది యువ కవయిత్రులు, కవులకు వేదికగా నిలుస్తున్న నవమల్లెతీగ సకుటుంబ సాహిత్య మాసపత్రిక ఆగస్టు సంచిక వచ్చేసింది. ఈ సంచిక ఎన్నో సంగతులను తనతో పాటు తీసుకొచ్చింది. తనతో పాటు సంచిలో పెట్టుకొచ్చిన ఈ సంచికలోని విశేషాలన్నీ ఒకదానికొకటి మించినవే. ఇక విజయవాడలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఎత్తైన విగ్రహం పాదాల చెంత నిర్వహించినటువంటి కవులు రచయితలకున్న శక్తి అసామాన్యమైనది అనే రీతిలో ప్రసంగించిన జిల్లా కలెక్టర్ లక్ష్మీశ గారిని మాటలకు, ఆయన ప్రశంసలకు తగినట్టుగానే అక్కడ ప్రణామం కవి సమ్మేళనం జరిగింది. భవిష్యత్తులో 100 మంది భవిష్యత్తులో 1000 మంది కవులతో ఒక సదస్సును, కవితా సదస్సును నిర్వహించటానికి కలెక్టర్ లక్ష్మీశ గారు మల్లెతీగకు అవకాశం కల్పించారు. ఇక ఈ సంచికలో విశిష్టమైనది కలమిశ్రీ గారి సంపాదకీయం. చేనేత కార్మికోద్యమానికి మూల పురుషుడు, ఒక రకంగా చేనేత సూర్యుడిగా పేరుగాంచినటువంటి ప్రగాఢ కోటయ్య గారి జయంతిని అధికారికంగా నిర్వహించాలంటూ ఆయన సంపాదకీయం రాశారు. అది ఎంత గొప్పగా ఉందంటే పత్రిక విడుదలైన కొన్ని గంటల్లోపే విషయం మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి వెళ్ళటం, ఆయన నిన్న జరిగినటువంటి ప్రపంచ చేనేత కార్మిక దినోత్సవాల్లో ఈ విషయాన్ని ప్రస్తావించటం, ప్రగాఢ కోటయ్య గారి జయంతిని అధికారికంగా నిర్వహిస్తామని వెల్లడించటం జరిగిపోయాయి. అంటే మల్లెతీగ సామాజికంగా కూడా మంచి ప్రభావం చూపిస్తుంది. ఇక ప్రభాకర్ జైని గారి నాయిక కొత్త పుంతలు తొక్కుతుంది. అనేక కథలు ఆకర్షిస్తున్నాయి. చాలా కథలు, సీరియల్స్ ఉడతలబడి, అట్లాగే అనేకం.